This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ సోలార్ ఎనర్జీ అసోసియేషన్ అధ్యక్షులు అశోక్ కుమార్ గౌడ్ గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన సోలార్ పాలసీ ఏర్పాటు చేయాలి అని ఒక లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి సోలార్ అద్భుతమైన పాలసీ నిర్మాణం ద్వారా ప్రజలు కానీ, ప్రభుత్వం కానీ, వ్యాపారవేత్తలు కానీ ఎలా ప్రయోజనం పొందుతారు అనేది ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అందజేశారు అశోక్ కుమార్ గారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
రీసెంట్గా మేము మన ఉప ముఖ్యమంత్రి పవర్ మినిస్టర్ భట్టి విక్రమార్కను కలవడం జరిగింది. నాతో పాటు మా M C members, vice president, general secretary, joint secretary Srihari గారు, తర్వాత రాజేష్ గారు, బాబు నాయుడు, తర్వాత శ్రీనివాస్ గారు, ప్రసాద్ గారు, అనిల్ గారు, వీళ్ళందరం వెళ్ళి కలవడం జరిగింది. మాకు అతడు ఫస్ట్ మేము వెళ్ళి కలిసాము ఇంట్లో, ఇచ్చి ఒక పుష్పగుచ్చడం జరిగింది. పుష్పగుచ్చం ఇచ్చిన తర్వాత మంత్రి గారు ఒకటే అన్నారు, మీరు ఆఫీస్కి రండి, అక్కడ క్షుణ్ణంగా దీని మీద డిస్కస్ చేద్దామన్నారు. సో మరుసటి రోజు మేము ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. So including our M C members మా association advisory committee member Ajay Mishra అని ఇంతకుముందుగా రిటైర్డ్ ఎనర్జీ ఐఏఎస్ ఆఫీసర్ కూడా మా అసోసియేషన్కు ఇప్పుడు అడ్వైజర్ మెంబరు. సో అతని సమక్షంలో మేము భట్టి విక్రమార్కను వెళ్ళి కలవడం జరిగింది. సో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అతడు మాకు ఇచ్చింది హాఫ్ అన్ అవర్, కానీ రెండు గంటలు నిరంతరంగా మా యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూడడం జరిగింది. మేము చెప్పిన అన్నీ కులంకషంగా వినడం కూడా జరిగింది వినడం జరిగింది. మేము అతని సజెషన్లు ఇచ్చాము. మా సజెషన్లు కూడా అతడు నిదానంగా రాసుకోవడం కూడా జరిగింది. అన్ని ఏ ఏ పాయింట్లు సోలార్ పాలసీ పెట్టినప్పుడు అవసరమయ్యే ప్రతి పాయింట్ వివరించి చెప్పడం జరిగింది. సోలార్ అనేది తెలంగాణలో మన ఇండియాలో నెంబర్ వన్ ఉండాలంటే తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు ఎలా ఉంటే బాగుంటుంది, పాలసీకి రూపకల్పనకు అయ్యే మార్గాలు మేము చెప్పడం జరిగింది. మినిస్టర్ గారు అదే అన్నారు, మీరు ఎప్పటి నుంచి సంస్థ స్థాపించారు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి అని చెప్పాము. సో మీరు టూ థౌజండ్ నుంచి ఫోర్టీన్ చేశారు, చాలా సంతోషంగా ఉంది. ఈ సోలార్ దానికి కూడా అసోసియేషన్ ఉంటుందని మాకు మేము అనుకోలేదు. ఇక్కడ నుంచి ఏదైనా కానీ మీతో మేము డిస్కస్ చేస్తాము, మీరు కూడా మాకు సహకరించండి, పాలసీ విధి విధానాల్లో మీ యొక్క సహకారాలు తప్పకుండా తీసుకుంటామన్నారు. ఆల్మోస్ట్ ఈ ఇంకా వచ్చే ఈ సోలార్ పాలసీ విషయంలో మళ్ళీ ఒకసారి కూడా మేము కలిసి సవివరంగా మరొక రిప్రజెంటేషన్ ఇచ్చి, సో సోలార్ పాలసీ విధి విధానాలు ఎలా ఉండాలి, సో సోలార్ వల్ల ప్రతి ఒక్కరు ఎలా బెనిఫిట్గా ఉండాలని అది మళ్ళీ ఒకసారి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే సోలార్ సంబంధించిన ఏ మీటింగ్ పిలిచినా కానీ రీసెంట్గా మళ్ళీ మాకు మేము కలిసిన తర్వాత ట్రాన్స్కో జెన్కో సీఎండి గారిని రిజ్వీ గారిని కలవడం జరిగింది, ముషరాఫ్ గారిని జర కలవడం జరిగింది. రిజ్వీ గారికి కూడా మేము సవివరంగా వివరించడం జరిగింది, సోలారు ఏమేమి ప్రోగ్రామ్ చేయాలి తెలంగాణలో, ఎలాంటి పాలసీస్ రావాలి, ఓపెన్ యాక్సెస్ కానీ, క్యాప్టివ్ పవర్ కానీ, పీపీఎల్ కానీ, సో ఆల్ గవర్నమెంట్ స్కూల్స్కు మ్యాండేటరీ సిస్టమ్ రావాలని.